దేవునికి మహిమ కలుగును గాక. ఈ యొక్క రాత్రికాల సమయంలో కొన్ని నిమిషాలు దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. సామెతల గ్రంథంలో నుండి, పరిశుద్ధ గ్రంథం సామెతల గ్రంథంలో నుండి కొన్ని మాటలు మనం ఎనిమిదవ అధ్యాయంలో నుంచి మనం చూసుకుందాం. ఇక్కడ చెప్పబడుచు ఉన్నటువంటి కొన్ని మాటలు మనం చదువుకొని దానిని ధ్యానం చేద్దాం. నాలుగవ వచనంలో చెప్పబడుతుంది, మానవులారా మీకే నేను ప్రకటించుచున్నాను, నరులకు మీకే నా కంఠస్వరము వినిపించుచున్నాను. దేవునికి స్తోత్రం, దేవునికే మహిమ కలుగును గాక. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, దేవుని సంఘస్థులారా, ఇప్పుడు చెప్పబడుచున్నటువంటి మానవులారా అంటే నిన్ను నన్ను అందరినీ కూడా ఆయన ఏమని సంబోధిస్తూ ఉన్నాడంటే మానవులారా. ఎందుకు అంటే నరులను తన స్వహస్తములతో సృజించెను గనుక అట్టి మానవులను ఆయన ఏమని పిలుస్తున్నాడే, మానవులారా మీకే, మీకు మాత్రమే నేను చెబుతున్నాను, నా మాటను జాగ్రత్తగా వినండి. మీకు నేను ఏ విషయాన్ని అయితే తెలియచేస్తున్నానో ఆ విషయాన్ని మీరు చెవియొగ్గి ఆలకించాలి అని చెప్తున్నాడు. అందుకే మీకే నేను ప్రకటిస్తున్నాను, మీకు తప్ప వేరే ఎవరికి కాదు. జంతువులకు ప్రకటించలేదు, పక్షులకు కానీ వృక్షాలకు కానీ మరి ఏ విధమైన పురుగుకి కానీ దేనికి కూడా నేను ప్రకటించలేదు, మీకు మాత్రమే. అందుకే మానవులారా మీకే నేను ప్రకటిస్తూ ఉన్నా. ఏమని చెప్తున్నాడు? నరులకు మీకే నా కంఠస్వరమును వినిపించుచున్నాను. మీరు మనుష్యులు కాబట్టి, మీరు నరమాత్రులు కాబట్టి మీకు మాత్రమే నా కంఠస్వరమును వినిపించుచున్నాను. ఏమని? జ్ఞానము లేని వారలారా. ఏమి లేదు? జ్ఞానము లేదు. ఎవరికి? మీకు. ఆయన చెప్తున్నమాట, మీకు జ్ఞానము లేదు, అజ్ఞానులు మీరు, జ్ఞానమున్నదని ఎర్రవీగుచూ ఉన్నారు. అందుకే అంటున్నాడు ఆ యొక్క మూడు అధ్యాయంలో సామెతల గ్రంథంలో ఆ యొక్క ఎనిమిదవ వచనం అనుకుంటాను, అక్కడ ఒక మాట చెప్తున్నాడు. ఏమని అంటే, మీ స్వబుద్ధిని ఆధారం చేసుకోక అనే మాట చెప్తూ అంటున్నాడు. అతను ఏమంటున్నాడు అంటే, అక్కడ చెప్పినటువంటి మాటను నేను జ్ఞాపకం చేస్తున్నాను కదండి, నేను జ్ఞానిని కదా అని నీవు అనుకోవద్దు. ఆ ఎనిమిదో ఏడో వచనంలో చెప్తున్నాడు, నేను జ్ఞానిని కదా అని నీవు అనుకోవద్దు. చాలా మంది ఏమనుకుంటారంటే, నేను జ్ఞానిని, నన్ను మించిన వాడు మరొకడు లేడు, నేనే సర్వజ్ఞానిని, వాడు చెప్పినదే వేదం, అందుకే వాడు ఆ విధంగా అనుకుంటాడు. అందుకే చెప్తున్నాడు, జ్ఞానము లేని వారలారా. ఒక్క మాటలు చెప్పితే చెప్పాలంటే జ్ఞానము లేనివాడా నీకే నేను తెలియచేస్తూ ఉన్నాను. జ్ఞానము ఎట్టిదైనది నువ్వు తెలుసుకోవాలి. జ్ఞానం నా సొంత జ్ఞానంతో నేను బ్రతికితే, నడుచుకుంటే, ప్రవర్తిస్తే, జీవిస్తే దానివల్ల ఏ ప్రయోజనము కూడా లేదు.
నేను ఎక్కువగా తీసుకుంటే సమయం చాలా అయిపోతుంది, అందుకే క్లుప్తంగా రెండు మూడు మాటల్లో ఒక్కొక్క పదానికి అర్థం చెప్పి ముగిస్తూ ఉన్నాను. జ్ఞానము ఎట్టిదైనది నీవు తెలుసుకోవాలి. మనుషులకుండే జ్ఞానం వేరు, జంతువులకుండే జ్ఞానం వేరు, పక్షులకుండే జ్ఞానం వేరు, చివరికి నేల ప్రాకే జీవులకుండే జ్ఞానము వేరు. కానీ వీటన్నిటికంటే మానవుడికి దేవుడిచ్చే జ్ఞానము పరిపూర్ణమైనది. ఆ జ్ఞానం నీవు దేవుని యొద్ద సంపాదించాలి తప్ప మనుషుల దగ్గర నువ్వు సంపాదించలేవు. ఈ విషయాన్ని నువ్వు బాగా ఆలోచన చెయ్యాలి ప్రియ దేవుని సంగమా. అందుకే అంటున్నాడు, జ్ఞానముది ఎట్టినైనది ఎట్టిదైనది నీవు తెలుసుకోవాలి. అంతేకాదు, బుద్ధిహీనులారా స్వబుద్ధిని ఆధారం చేసుకోకూడదు. చాలా మంది ఏం చేస్తారంటే సొంత బుద్ధిని, వారికి పుట్టినటువంటి బుద్ధిని ఆధారం చేసుకుంటారు. నథింగ్, అలా చేయకూడదు. నీ సొంత బుద్ధి కొంతకాలమే. దేవుడిచ్చే బుద్ధిని నీవు పొందుకుంటే ఆ బుద్ధి ఎట్టిదైనది, ఎలా ఉంటుంది, ఎందుకు పనికి వస్తుంది అన్నది కూడా నీకు తెలిసి వస్తుంది. బుద్ధి బుద్ధి లేనివాడట, బుద్ధిహీనుడట ఇసుకలో ఇల్లు కట్టాడట, దానికి పునాది లేదు, రాయి లేదు, ఇసుకలో ఇల్లు కట్టాడు. అది ఏమైంది? వరదలు వచ్చాయి, ఇసుక కోరింది, బిల్డింగ్ పోయింది, కూలిపోయింది. బుద్ధి గలవాడు ఏం చేశాడు? బండ మీద కట్టుకున్నాడు తన ఇల్లు. అది ఏమైంది? వరదలు వచ్చాయి, గాలేసింది, కానీ ఆ ఇల్లు వరద పోటీకి కొట్టుకుపోలేదు, ఆ ఇల్లు చక్కగా నిలవబడింది. ఒక మాటలో చెప్పాలంటే ఆ ఇసుకలో కట్టుకున్న వాడు చివరికి ఎక్కడికి వెళ్ళి తల దాచుకున్నాడు అనుకోవాలి. ఇప్పుడు ఆ జ్ఞానవంతుడు బుద్ధిమంతుడి దగ్గరికి వెళ్ళి తల దాచుకున్నాడు. నీ స్థితి ఏంటి? నీ పరిస్థితి ఏంటి? నీ జ్ఞానం ఏంటి? నీ బుద్ధి ఏంటి? ఆలోచించు ప్రియ దేవుని సంగమ. బుద్ధి ఎట్టిదైనది నువ్వు తెలుసుకోవాలి. ఆ బుద్ధి ఎలా ఉంటుంది? ఏ బుద్ధి అయితే మంచిది? సొంత బుద్ధి ఏం చేస్తుంది తెలుసా? రకరకాలుగా పరిగెట్టిస్తుంది నిన్ను. అదే దేవుడిచ్చిన బుద్ధి, దేవుడిచ్చే స్వస్థత బుద్ధి నీలో ఉంటే నిన్ను పది పది విధాలా పరిగెట్టించదు. ఒకే బుద్ధిలో, ఒకే మాదిరిగా, ఒకే స్థాయిలో నిన్ను నడిపిస్తుంది. ఈ విషయాన్ని నువ్వు గమనించాలి ప్రియ దేవుని సంగమా. అందుకే అంటున్నాడు కదా, నేను జ్ఞానిని కదా అని నీవు అనుకోవద్దు. నేను స్వబుద్ధిని ఆధారం చేసుకోకుండా నీవు నడవాలి. అంతేకాదు చెప్తున్నాడు, నేను శ్రేష్టమైన సంగతులను చెప్పెదను, నీవు వినాలి. అంతేకాదు, నా పెదవులు యథార్థమైనటువంటి మాటలు పలుకును.
నీ నోరు ఏ మాటలు పలుకుతుంది? నీ పెదాలు ఏ మాటలు పలుకుతూ ఉన్నాయి? ప్రియ దేవుని సంగమా, ఒక్క మాట నువ్వు ఆలోచించు. యెషయా అంటున్నాడు కదా ఆ యొక్క ఆరో అధ్యాయంలో, అయ్యో నేను అపవిత్రమైనటువంటి పెదవులు గల జనుల మధ్య నివసించుచున్నాను, అపవిత్రమైనటువంటి పెదవులు గల వాడను, అటువంటి వారి మధ్యలో నేను నివసిస్తున్నాను, నేను కూడా నశించిపోయాను. తనను తాను కప్పుకోలేదు, ఒప్పుకుంటున్నాడు. ఎందుకు? వారి మధ్యలో నేనున్నాను కనుక నేను తప్పనిసరిగా నశించిపోయానని ఒప్పుకుంటున్నాడు. అంటే అపవిత్రమైనటువంటి వారి మధ్యలో ఉండేటప్పుడు తప్పనిసరిగా వారి బుద్ధులే నీలోకి వస్తాయి. ఉదాహరణగా లోక సామెత ఒకటి ఉంది, చెప్తాను ఉండండి, వినండి. ఒక్కడట దొంగ పది మందిలో కలిస్తే బాగుపడతాడట. కానీ పది మంది వచ్చి ఒక్క మంచివాడు వెళ్ళి పది మంది దొంగల్లో కలిస్తే వీడు దొంగ అవుతాడట. ఎందుకు? వీడు సొంత బుద్ధిని సొంత జ్ఞానాన్ని ఆధారం చేసుకుని వారిలో కలిశాడు గనక. అది ఆలోచించాలి ప్రియ దేవుని సంగమా. అందుకే అంటున్నాడు, జ్ఞానం నీకు ఎక్కడ దొరుకుతుంది, ఎలా దొరుకుతుంది అంటే దేవుని ఎడల భయభక్తులు కలిగి నీవు ఉండనప్పుడు, దేవుని ఎడల భయభక్తులు కలిగి నీవు జీవించినప్పుడు, దేవుని ఎడల భయభక్తులు కలిగి నీతియుక్తమైనటువంటి జ్ఞానాన్ని సంపాదించుకొని నీవు జీవిస్తే దేవుడిచ్చే జ్ఞానము సంపూర్ణముగా నీలో ఉంటుంది. ఈ విషయాన్ని ఆలోచించాలి ప్రియ దేవుని సంగమా. అందుకే అంటున్నాడు, జ్ఞానము లేని వారలారా, జ్ఞానము ఎట్టిదో నీవు తెలుసుకోవాలి. బుద్ధిహీనులారా, నీకు బుద్ధి కావాలంటే ఆ బుద్ధి ఎట్టిదో నీవు తెలుసుకోవాలి. ఈ రెండు విషయాలు గమనించాలని తెలియచేస్తూ నేను ఈ మాటలు ముగిస్తూ ఉన్నా. దేవుడి ఈ మాటలు మీలోనూ మీ హృదయాంతరాలలోనూ మీ కుటుంబంలోనూ ఫలింపచేయును గాక. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్. God bless you.